బాగా ఇచ్చారు సార్ మీ వైఫా?
కాదయ్యా, ఏదో రాంగ్ నెంబరు. పొద్దున్నుంచి రాంగ్ కాల్స్ ఒకటి.
మరి అలా తిట్టేశారండి సార్?
నీకెందుకురా? ఆ సూర్యగడ వచ్చాడు లేదా?
మేకప్ వేసుకుంటున్నాడు సార్.
ఇంకా మేకప్ బాస్, సూర్య దగ్గరికి వెళ్తున్నాను బాస్. Sorry boss. రే ఎంతసేపు రా, గెస్ట్ వచ్చారు గంట అయింది. బాస్ ఫుల్ బీపీలో ఉన్నాడు, అని మేనేజ్ చేయలేక చేస్తున్నాను. రే వస్తున్నా ఆగబే.
ఎవడా గెస్టు?
మన మ్యూజిక్ డైరెక్టర్ తిజోరిరా.
ఏం పీకాడు?
He's a great music director, he's a music taekwondo.
ఎవడన్నాడు?
Hey, ఎవడన్నా చెప్తే నేను నమ్ముతానా? I look like a foolish man? Hey ఆడి చెప్పాడు. రే Surya on the way, bank ready చేసుకోండి.
Hi, hello, welcome to my show. ఇవాళ మనతో పాటు ఉన్న guest music rock legend, rock king mister Mizoram గారు.
మిజోరాం మణిపూర్ లాటరీ కాదమ్మా, తిజోరి.
అదే అదే.
ఈడియట్.
అసలు ఏంటి సార్ అది? తిజోరి అనే పేరులోనే చిన్న మ్యూజిక్ ఉంది, ఎలా సార్? How?
యాక్చువల్గా తిజోరి అంటే హిందీలో నిధి అని అర్థం. నేనందరి చిన్నపిల్లల్లా పుట్టినప్పుడు ఏడవలేదు, సరిగమ్మప్ప అన్నానట.
ఫ్యాంటాస్టిక్ సార్, అంటే మీరు పాడితే కూడా ఏడిచినట్టు ఉంటుంది అనమాట. Next question sir. Sir, మీ రీసెంట్ సాంగ్ అది పిట్ట పిట్ట
పిట్ట పిట్ట కాదు, కిట కిట.
ఓ, ఆ సాంగ్ వింటుంటే సార్ అసలు నా బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటి మీద నుంచి వెంట్రుకలు లేస్ నుంచి డ్యాన్స్ చేస్తున్నాయి సార్. How sir?
ఒకసారి లాస్ ఏంజల్స్లో అనుకుంటా, నయాగరా జలపాతం దగ్గర నేను
Excuse me sir, Niagara Falls ఉంది లాస్ ఏంజలస్లో కాదు సార్, న్యూయార్క్లో.
పాక్కుంటూ పాక్కుంటూ ఒక పాయ వచ్చింది. అవసరమా నీకు? మూసుకొని చెప్పింది విను. ఒక కొస్టారికా పిల్ల అలానే చూస్తుంది. She was in shock. ఒక పెద్ద సెలబ్రిటీ యుఎస్లో ఇంత ఫ్రీగా తిరుగుతున్నాడేంట అనుకుంది.
సార్ ఎవరండి ఆ సెలబ్రిటీ?
అరే మైక్ తీసేయండి రా.
ఓ మీరేనా?
నేనే. There I got inspiration. ఆ అమ్మాయి కళ్ళు కిటకిట అంటుంటే ఆ కిటకిట నుంచి పుట్టిందే ఈ అద్భుతం, ఈ పాట కిటకిట.
మా కోసం ఒక టూ లైన్స్ హమ్ చేస్తారా?
ఫ్లైట్ ఎక్కి వచ్చింది ఓ పిచ్చి పిల్ల, గుండెల్లో గుచ్చింది ఓ ఐసు పుల్ల, ఆ కన్ను కొట్టింది రెప్పల్ని మల్లా, కిచకిచ కిచకిట రోమా. How is it?
Sir ఇది డీజే స్నేక్ టాకీ టాకీ కదా sir?
This is my original tune, own composition. అంటే నీకంటే కాపీకి ఎట్లా కనిపిస్తున్నానా?
యాస్టీస్గా ఉంటే కాపీ అంటారు కదా సార్, అది కూడా D J Snake super hit song.
ఎవడా ఈ డీజే స్నేక్? వాడు ఆఫ్టర్ ఆల్ స్నేక్ అనకొండ ఇక్కడ. Bloody fool, this is my creativity.
మీరు రీక్రియేటర్ సార్, క్రియేటర్ కాదు. అంటే రీక్రియేషన్ కూడా ఒక ఆర్టే సార్.
ఇలా ఇంటర్వ్యూ ఇక్కడితో ఆపేద్దాం.
Sir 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 I'm sorry.
మాట్లాడుకో మాట్లాడుకో.
Okay okay sir, sir please sir please.
ఎక్కడ CEO రమ్మని చెప్పండి అయ్యా.
అమ్మో.
Sir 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 please sir, ఏదో చిన్నపిల్లాడు సార్.
ఆడు పిల్లాడా? వాడు చేసిన ఇంటర్వ్యూ లైవ్లోకి వెళ్తే జనాలు నన్ను గొడ్డలు తీసుకొడతారు. ప్రతి అడ్డమైన వాడు మాట్లాడే మ్యూజిక్ గురించి అసలు ఏం తెలుసయ్యా వాడికి మ్యూజిక్ అంటే?
అయిపోతుంది సార్, ప్లీజ్ సార్. ఆడేదో తెలియక.
సూపర్ రా.
అరే లారా
సార్
అయిపోయిందా మీ సాగర సంగమం సినిమా? అరే గడ్డం, I will see your end.
Sir
తిజోరి sir, తిజోరి sir, ఒరే ఆగా సార్, మిమ్మల్ని కాదు sir, sir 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 please sir.
Third వచ్చానే.
ఇంకా ఏంటి ఏడుపు? నా చూడు.
రామ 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 ప్లీజ్ రామ, నేను ఎలాగైనా పాస్ అయినా చూడు రామ, నేను పాస్ అయితే నేను జర్మనీకి తీసుకెళ్తాను రామ, ప్లీజ్ రామ, నేను పాస్ అయినా చూడు రామ, ప్లీజ్ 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 ప్లీజ్. లేదే. అవును, మళ్ళీ ఫెయిల్ అయ్యాం.
Congrats for your marriage.
Over చేయకు. హలో అమ్మా, థర్డ్ వచ్చాను, నాన్నకప్పుడే చెప్పకు.
పద.
నువ్వు ఈసారి కానీ ఫెయిల్ అయితే ఈ సంబంధం ఖాయం. అయినా ఆడవాళ్ళు చదివి సాధించేదే ఉందండి. ప్రతిసారి ఫెయిల్ అవుతున్నావు నువ్వు. ఫెయిల్యూర్ కాక ఇంకేంటే?
ఎంతసేపు చూస్తారు సార్, ఏదోటి అనండి.
నువ్వే చెప్పు.
సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు, సారీ, లైట్ తీసుకోండి.
నీ బాస్లా కాదు, మీ నాన్న ఫ్రెండ్గా అడుగుతున్నాను. కొంచెం కూడా గిల్టీ లేదురా నీకు?
కాపీ కొట్టి మ్యూజిక్ చేసేవాడు వాడికి లేని గిల్ట్ నాకెందుకు సార్?
ఛానల్ రెప్యుటేషన్ గురించి కూడా ఆలోచించవా?
సార్ ఇందాక మనోడు చేసిన ఇంటర్వ్యూ ఫుల్ వైరల్ అయిపోయింది సార్. ఇప్పుడు సోషల్ మీడియాలో అదే ట్రెండింగ్. మీరు పార్టీ ఇవ్వాలి సార్, ప్రామిస్.
Useless fellow.
మీరు ఎప్పుడు అంతే చిచ్చే.
నేను కూడా వెళ్తాను సార్.
పర్మనెంట్గా వెళ్ళిపో. ఈ ఛానల్లో ఇంకోసారి కనిపించకు. అసలు దేనికైనా పనికొస్తావురా నువ్వు? ఎవరు చేయడరా తప్పులు? చేస్తే పిలిచి పరువు తీసేస్తావా? ఏ నువ్వు చేయలేదా? నీ వల్లే కదా మీ నాన్న చనిపోయింది. చదువుకొని ఉద్యోగం చేయరా అంటే పాటల పిచ్చి పట్టిందిరా నా కొడుక్కి, భయమేస్తోందిరా అనేవాడు. ఎప్పుడు నీ ఫ్యూచర్ గురించి ఆలోచించేవాడు. బ్రతకడం చేత కాదురా అనేవాడు. అలాంటి వాడినే పొట్టన పెట్టుకున్నావు కదరా, బ్లడీ లూజర్.
ఈ రోజు ఉదయం నుంచి చూస్తున్నట్లయితే హైదరాబాద్ వాతావరణంలో చాలా వింత వింత మార్పులు జరుగుతున్నాయి. దీని గురించి ప్రజలు తెలుసుకునేందుకు కుతూహలపడుతున్నారు.
సడన్ గా స్కైలో కలర్ మారడానికి కారణం ఏంటి? What is the reason behind this? ఎవరికీ అంతు చిక్కడం లేదు. ప్రజలంతా అయోమయానికి గురవుతున్నారు. ప్రకృతిలో ఇలాంటి మార్పులు ఎన్నడూ చూడ.
ఓయ్ రంగమ్మ మంగమ్మ, ఓయ్ రంగమ్మ మంగమ్మ.
Hello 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 connection problem అని కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వీళ్ళకే కలవట్లేదు. ఏంటి సార్ పైకి పోతున్నారా?
ఏంటి సార్?
ఈసారి నువ్వు కూడా హ్యాండ్ ఇచ్చావు కదా. వాడిని చేసుకొని రోజు చచ్చే బదులు ఒకటేసారి చావడం బెటర్.
నా చావు న్యూస్ అయితే పర్లేదు, న్యూసెన్స్ కాకూడదు. ఎలా చెప్పాలి? Suicide note. నా వల్ల ఎంతవరకు అందరూ సఫర్ అయిన చాలు. ఈ మెసేజ్ ఎవరికి పంపాలి? ఎవరికి పంపినా వాళ్ళకు ఇంకో ప్రాబ్లం యాడ్ అవుతుంది. నా నెంబర్కి నేనే పంపుకుంటే ఆ మెసేజ్ నాకే వస్తుంది. కరెక్ట్.
నా చావుకి ఎవరు బాధ్యులు కారు. What? ఎవరు చేస్తున్నారు?
రే, ఎవర్రా నువ్వు? తమాషాగా ఉందా?
రేయ్, అసలు నువ్వెవడరా?
చిల్లరా? అరే ఐటమ్గా ఎక్కువ మాట్లాడావంటే నాలుగు కోస్తా. ఎవర్రా నువ్వు?
నా పేరు సూర్య, నువ్వెవరు?
వెన్నెలా.
వెన్నెల లేదు, అమావాస్య లేదు, నీకేం కావాలి అసలు?
ఆన్సర్స్. అసలు నువ్వు ఇది ఎలా చేయగలుగుతున్నావు?
చూడు, నేను చచ్చే పనిలో చాలా బిజీగా ఉన్నాను, నన్ను చంపకు.
చేస్తున్నావా? ఏ
హైదరాబాద్లో ఎవడిని చావాలంటే నీ పర్మిషన్ తీసుకోవాలా?
నువ్వెలా చేస్తే నాకెందుకురా? ముందు నా నంబర్ నుంచి నాకే మెసేజ్ ఎలా చేస్తున్నావో అది చెప్పి చావు.
What? Nine one two one five two two five two one. అమ్మ దీనమ్మ, దీని నెంబర్ నా నెంబర్ ఒకటేనా?
హలో.
ఏమే, ఎక్కడ చచ్చావు?
లేదు నాన్న, ఇంకా చావలేదు.
ఏంటి?
చిచి, దుర్గం చెరువు దగ్గర ఉన్నా నాన్న. చెప్పు.
నానమ్మకి హార్ట్ అటాక్, త్వరగా రా.
ఏంటి ఇప్పుడు ఎలా ఉంది?
ఐసీయూలో ఉంది, మైత్రి హాస్పిటల్.
ఏ హాస్పిటల్? వస్తున్నా నాన్న.
రే నీకేమైనా పిచ్చా?
సార్ సార్ సార్
నిన్ను అడగాలి మా.
అడుగు.
ఓకే నెంబరు ఇద్దరు ఉండొచ్చా?
ఏ నెంబరు? పాన్ నెంబరా, ఆధార్ నెంబరా?
ఏ ఫోన్ నెంబర్ రా.
ఏం చేస్తున్నావురా?
ఫోన్ చేస్తున్నా నా నెంబర్కే.
ఎవరికి? నీ నెంబర్కి నువ్వే కాల్ చేస్తున్నావా?
ఎంగేజ్ వస్తుంది.
అందుకని దూకేస్తావా?
సార్, ఈ డబ్బులు ఏమొచ్చు సార్, మీరు చల్లగా ఉండాలి. ఆ ప్రభు మిమ్మల్ని చల్లగా చూడాలి.
రే ఆమెన్, ఇది పట్టుకో. ఈ విషయం ఎవరికి చెప్పుకో, వెళ్ళు.
ఓకే సార్, అలాగే sir.
సంథింగ్ is wrong మా. వెన్నెల్ది నాది ఒకే నెంబర్, ఎలాగో అర్థం కావట్లేదు.
ఏంటి వెన్నెల కూడా ఫోన్ వాడుతుందా?
అవునరా, అది కూడా నా నెంబర్తోనే.
అంటే ఈ మబ్బులు, నక్షత్రాలు, కొబ్బరి చెట్లు, కొండలకి వేరే నెంబర్ ఉంటుందా?
వెన్నెలంటే చందమామ కాదురా, అమ్మాయి.
రే ఇద్దరికి ఒకే నెంబర్ ఉండదురా పిచ్చోడా. కొంచెం నేను రావడం ఆలస్యం ఉంటే ఏం జరిగిందో తలుచుకుంటే భయం వేస్తుందిరా.
అంటే ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను కాపాడేసా అనుకుంటున్నా?
మరి కాదా?
దూకుదాం అనుకున్నా, ఈ మెసేజ్ ఎలా వచ్చిందనే కన్ఫ్యూజన్లో అయిపోయా. ఈ అమ్మాయి ఎవరో నేను కనుక్కోవాలి.